పెద్దమ్మ, ఇప్పుడు మీ భూములకి వెళ్ళి అంటే 3 లైన్ల రోడ్డు పోతున్నదంట. ట్రిపుల్ ఆర్ అంటే నీకు అర్థం కాదని చెప్తున్నా, పెద్ద రోడ్డు పోతున్నదంట. ఆ రోడ్ల నీ భూమి మొత్తం పోతుందంట. మరి పోతే నువ్వు ఇన్ని రోజులు ఎట్లా కష్టం చేసుకొని బతికినావు? నీ కొడుకులకి ఏంది పరిస్థితి? నీ బతికి ఎట్లా? ఒక మాట నీ మాటలో చెప్పు.
సారు, నేను కన్నా కారం పొల్లు కొట్టి దంత తొల్లు పట్టి పుండి కూర తిండి కొన్నా బిడ్డ. నా పిల్లలకి ఏం లేకుండా ఎట్లా బతుకుదురు? నేను కలిసో కోసో నీ పిలుస్తావు కూలి, నీ పిలుస్తావు కూలి, వాళ్ళు విడిచి పిలిస్తే పోనాడు బాము చేనుకు వచ్చి చూస్తాం నాన్న. చెమ్మెడి కాకుండా పుండి కూర రొట్టె తినుకుంటా సంపాదించుకుని మేము ఎట్లా బతకాలి? ఏం బతకాలి? నీ భూమి తీసుకుంటే ఎట్లా? నువ్వేమైనా సంపాదించి నాకు ఇవ్వలేదు నాన్న. సంపాదించి నా పిల్లలు ఏమనుకున్నారు? పొందాక ఉండి భూమి తవ్వుకొని కలిసి కోసి బతుకుతాం కాకపోతా. నువ్వు నాలుగు నాలుగు పిలుస్తావు, నాలుగు నాలుగు ఆడ కూలి దొరకది. చేనులో వచ్చి కూర్చొని కలుసుకుంటా బతుకుతా. చిన్న చిన్న కష్టం అంతా చేసుకొని తింటా. ఏం చేతుము, ఏ చేతుము? మాకు భూమి కావాలి బిడ్డ, పైసలు వద్దు, పొలం వద్దు, నా భూమి నాకే ఇచ్చి పెట్టుకోండి. మీ కాలం నా భూమి నాకే. మీరు కొనియలేదు, తినియలేదు. ఎక్కడికి వెళ్ళి వచ్చినా ఈ దొంగలు వచ్చినా, దొరలు వచ్చినా, దొంగలు వస్తే దొరకపోతుంది నాన్న. నా భూమి నాకు కావాలి. కలుసుకోనో కోసుకోనో కన్నా కష్టం చేసుకొని సంపాదించు. పుండు కూరలు సాంబ్రొట్టి విసుగేసుకొని తిని రాటు మానేసుకొని ఇట్లా కలుసుకొని బతికాం నాయన. ఇది ఏం నా దొంగలు వచ్చినా, దొంగలు వస్తే ఓ చెమ్మెత్తుకుంటుంది, ఓ గిన్నె ఉంటుంది, ఓ చెమ్ము ఉంటుంది, ఇట్లా దొరకపోతుంది నాయన. అని ఓటేసి గెలిపిస్తాం మేము. ఓటేసి మాకు దాని దొంగలు పడతావు, ఓటేసి నిన్ను గెలిపించి ఏమో దొంగలు పడతావు, తెలంగాణ దొంగలు పడతావు, పొందా దొంగలు పడతావు. మమ్మల్ని అడిగినావు సార్, మమ్మల్ని అడిగినావా అని సార్ వాళ్ళ అన్న పోయే మిమ్మల్ని చనిపెట్టట్లే అన్నీ మా బూల కట్టి అందరూ సాగు పడతాం.
అంటే ఇప్పుడు ఒట్టిగా భూమి తీసుకోం, పైసలు ఇస్తామని అంటున్నది. మళ్ళీ నువ్వేమంటావు? పైసలు తీసుకుంటావా? ఏం చేస్తావు?
నేను రూపాయి వద్దు, నా కాలు రూపాయి వద్దు నాయన, రూపాయి వద్దు. నాకు భూమి నాకు కావాలి. నా భూమి నాకు అయితే కసుకున్నా కోసుకున్నా పోరున్నారు, చేనుకు వస్తారు, అక్కడిక్కడ తిరుగుతాం, చేనుకు వస్తాం, ఆడ కూర్చొని చేనుకు వస్తాం. ఇంత చాలా వండించుకుంటాము, దొన్నుకోనో కసుకోనో చాలా వండుకుంటాం పప్పితులు.
ఇది రేషన్ చెయ్యి.
ఆడు సుక్కమని సారు, నా భూమి అంతా పోతున్నానా? నా భూమి పోతే వద్దు, వద్దు, భూమి పోవద్దు, నా భూమి నాకు ఇయ్యి, నా పిల్లలు బతకరు, నేను బతకలేను నాయనా. అమ్మ అమ్మ నా సంటి పిల్లలు కన్న రాజ్యం తిరిగి వచ్చినాం బిడ్డ, కన్న రాజ్యం తిరిగి వచ్చినాం సారు. ఇది కొన్నా వడ్డ రాజ్యం నాదే, 50 గింజలు ఎట్లా పోరు బతికించుకున్నా భూమి నాకు ఈ సారు. నా భూమి పోవద్దు నాయన, నీ సారు, నేను ఇంత మనవారా, నేను ఇంత పిరికెళ్ళరా, నేను ఎంత ఆయాసపడ్డాము, కలిసినాము, కోసినాము, ఆయాసపడ్డాము, తెలంగాణ ఎవరు పోయి ఇదంతా పోయి మిమ్మల్ని అందరు కింద వారేసిపోయి గట్టి బతికినాం సారు. సారు మాకు భూమే కావాలి సారు, మాకు భూమే కావాలి సారు. నాకు.